నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
ప్రారంభమైన కొత్త మినుములు ధరలు పటిష్టం. అంతర్జాతీయ విపణిలో మినుముల ధర ఇరవై ఐదు డాలర్ పెరిగి ఎఫ్ఏక్యూ ప్రతి టన్ను ఎనిమిది వందల డెబ్బై ఐదు డాలర్, ఎస్క్యూ తొమ్మిది వందల డెబ్బై ఐదు డాలర్ సిఎండ్ఎఫ్ ప్రతిపాదించినందున ముంబైలో ఎఫ్ఏక్యూ వంద పెరిగి ఎనిమిది వేల నూట యాభై, ఢిల్లీలో ఎనిమిది వేల నాలుగు వందలు, ఎస్క్యూ తొమ్మిది వేల నాలుగు వందలు, చెన్నైలో ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు, ఎఫ్ఏక్యూ ఎనిమిది వేల డెబ్బై ఐదు, బ్రెజిల్ సరుకు తొమ్మిది వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని విల్లుపురం మినుములు చెన్నై డెలివరీ ఎనిమిది వేల తొమ్మిది వందల నుండి తొమ్మిది వేలు, ఆంధ్రప్రదేశ్ పియు థర్టీ సెవెన్ రకం ఎనిమిది వేల తొమ్మిది వందలు, తెలంగాణ సరుకు ఫోర్ జీరో టూ రకం తొమ్మిది వేల నుండి తొమ్మిది వేల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా పాలిష్ మినుములు ఎనిమిది వేల ఏడు వందలు, అన్పాలిష్ ఎనిమిది వేల నాలుగు వందలు. నంద్యాల, ప్రొద్దుటూరు ప్రాంతాలలో అన్పాలిష్ సరుకు ఎనిమిది వేల ఆరు వందల నుండి ఎనిమిది వేల ఏడు వందలు, పాలిష్ సరుకు ఎనిమిది వేల ఎనిమిది వందల నుండి ఎనిమిది వేల తొమ్మిది వందలు. విజయవాడలో గుండు మినుములు పాలిష్ సరుకు పన్నెండు వేలు, నాణ్యమైన సరుకు పద్నాలుగు వేల నూరు, పప్పు తొమ్మిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో ఖరీఫ్ సీజన్ సరుకు ఆరు వేల నుండి ఎనిమిది వేల ఎనిమిది వందలు, మధ్యప్రదేశ్ మార్కెట్లలో ఏడు వేల నుండి ఎనిమిది వేలు. మార్చి నుండి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, తెనాలి ప్రాంతాలలో కొత్త మినుములు ప్రారంభం కానున్నాయి. తెలంగాణ మార్కెట్లలో కొత్త సరుకు రాబడులు ప్రారంభమయ్యాయి. ఖరీఫ్ సీజన్ సరుకు నాసిరకంగా ఉన్నందున ఉత్పాదకులకు రబీ సీజన్లో ప్రయోజనం చేకూరుతున్నది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో మయన్మార్ నుండి నలభై వేల బస్తాల మినుములు ఎగుమతి చేయబడింది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎగుమతులు మొత్తం గత ఏడాది నెలతో పోలిస్తే రెండు వేల టన్నుల నుండి పెరిగి ఎనభై రెండు వేల టన్నులకు చేరగా, ఇందులో భారత్కు డెబ్బై ఒక్క వేల ఐదు వందల యాభై టన్నుల సరుకు ఎగుమతి చేసింది. మధ్యప్రదేశ్లో యాసంగి సీజన్ కోసం పెసలకు బదులు మినుముల సేద్యం చేపట్టాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ రైతులకు సలహా ఇచ్చింది. ఫిబ్రవరి పదిహేను నుండి మార్చ్ పదిహేను వరకు ఈ రెండు పంటల సేద్యం చేపట్టే అవకాశముంది. ఇందులో మినుముల కోసం ఉన్నత శ్రేణి I P U ten twenty six, I P U eleven zero two, I P U thirteen one, Pant మినుములు ఎయిట్, కోటా మినుములు three, K P U five twenty four, sixty five రకాల సేద్యం చేపట్టాలని వ్యవసాయ శాఖ రైతులకు సలహా ఇచ్చింది. ఈ రకాల నుండి సమృద్ధిగా దిగుబడులు పొందవచ్చు. ఖరీఫ్ సీజన్ పంట ధ్వంసమైనందున ఉత్పాదక కేంద్రాల వద్ద అంచనాతో పోలిస్తే తగ్గిన సరఫరా మరియు విదేశీ ఎగుమతి వ్యాపారులు అధిక ధరలు ప్రతిపాదించినందున గత వారం మినుముల ధరలకు మద్దతు లభించింది. దేశంలో జనవరి ముప్పై నాటికి రబీ సీజన్ మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఐదు లక్షల అరవై ఏడు వేల హెక్టార్ల నుండి పెరిగి ఆరు లక్షల ఆరు వేల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ పేర్కొన్నది.